4వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనము. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. సహోదరి సహోదరులారా, మన హృదయాలలోకి ప్రభువు బలవంతముగా రావాలని అనుకోవడం లేదు, కానీ మనము ఇష్టపూర్వకముగా హృదయపూర్వకముగా ప్రభువుని ఆహ్వానించాలి, అంగీకరించాలి అని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. కొంతమంది ఏదైనా శ్రమ, ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి వస్తారు. ఆ శ్రమ లేదా ఇబ్బంది నుండి విడుదలను పొందిన తర్వాత ప్రభువుని మర్చిపోతూ ఉంటారు. మరలా ఏదైనా శ్రమ వస్తే కానీ ప్రభు దగ్గరకు రారు. ప్రభువు మనల్ని శ్రమల నుండి విడిపిస్తాడు నిజమే. అయితే కేవలము శ్రమ వచ్చినప్పుడు మాత్రమే ప్రభువుని ఆశ్రయించడం కాదు, కానీ ప్రభువుని మన రక్షకునిగా హృదయపూర్వకముగా అంగీకరించాలి. ఇష్టపూర్వకముగా ప్రభువే నాకు దేవుడై ఉన్నాడు అని మనము అంగీకరించగలగాలి. దేవుని వాక్యం చెప్తుంది, తనను ఎవరైతే అంగీకరిస్తారో, తన నామమునందు ఎవరైతే విశ్వాసముంచుతారో, అంటే ఆయనను ఎవరైతే నమ్ముతారో వారు దేవుని పిల్లలు అవడానికి అధికారము అనుగ్రహించబడింది అని దేవుని వాక్యం చెప్తుంది. ప్రభువుని మన హృదయపూర్వకముగా రక్షకునిగా అంగీకరిద్దాం, ప్రభువుని విశ్వసిద్దాం. తద్వారా మనము దేవుని యొక్క పిల్లలము అనే విషయాన్ని గ్రహించి వాక్యానికి లోబడి ప్రభువుని మహిమపరిచే, ఘనపరిచే జీవితాన్ని మనం జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడువగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. బలవంతముగా కాదు, కానీ మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమించి మా రక్షకునిగా మేము అంగీకరించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మీరే ప్రతిదినము మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. మీ బిడ్డలము అనే విషయాన్ని మేము గ్రహించి వాక్యానికి లోబడి మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే, ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.